నమస్తే, TRUTHNEWS కు స్వాగతం. అధికారంలోకి వచ్చిన వెంటనే వికలాంగులకు ఆరు వేలు పెన్షన్ ఇస్తామని ప్రకటించిన ఎన్డీఏ నేతలు ప్రధాని నరేంద్ర మోడీ, టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం జనసేన టీడీపీ నాయకులు సోమవారం సాయంత్రం క్షీరాభిషేకం చేశారు. ఈ సందర్భంగా రమేష్ బాబు, శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రజల సమస్యలు తెలిసిన నాయకులను అధికారంలోకి తీసుకురావాలని ప్రజలకు పిలుపునిచ్చారు. చంద్రబాబు ఏకకాలంలో పెన్షన్ మొత్తాన్ని రెండు వేలకు పెంచితే జగన్ ఐదేళ్లు ఊరించి కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే పెంచారని పేర్కొన్నారు. వచ్చే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం ఖాయమని, అన్ని వర్గాల ప్రజలకు మేలు జరుగుతుందని ఉద్ఘాటించారు. జగన్ తన కేసులు మాఫీ కోసం రాష్ట్ర భవిష్యత్తును నాశనం చేశారని విమర్శించారు.
సైలెంట్గా కాకుండా
జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జనసేన. పంచకర్ల గారి నాయకత్వం, పంచకర్ల గారి నాయకత్వం, జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
వాళ్ళకి లేవు అసలు. ప్రభా, నువ్వు లోగో కొంచెం ఇలా పెట్టావు అనుకో, దాంతో కలిపి.
కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, ఎన్డీఏ నాయకత్వం, ఎన్డీఏ నాయకత్వం.
గౌరవీయులు జనసేన అభ్యర్థిగా మా అన్న రమేష్ అన్నకు ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా, బీజేపీ అభ్యర్థిగా సీఎం రమేష్. రెండోది, ఈవేళ ఉమ్మడి నాయకత్వంలో మోడీ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు ఈవేళ ఇచ్చే వికలాంగులు ఏదైతే ఎలక్షన్ అయిన వెంటనే ఏదో జగన్మోహన్ రెడ్డి లాగా ప్రతి ఆ వన్ ఇయర్కి వన్ ఇయర్కి పెంచడం కాదు, గవర్నమెంట్ ఫామ్ అయిన వెంటనే వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెన్షన్ ప్రకటించే మహానుభావులు ముగ్గురు కలిసి ఒకే వేదిక మీద ఇచ్చినట్టు ఈవేళ తీర్పు ఇవ్వడం అంటే వికలాంగులు గుర్తించే నాయకులు ఈవేళ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ నాయకత్వంలో ఈవేళ ఇచ్చే ఈవేళ మంచి సూచన. ఏదైతే ప్రజలు కానీ కార్యకర్తలు కానీ ఈవేళ వికలాంగులకు చిన్నచూపు చూస్తున్న ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఈవేళ బుద్ధి రావాలి. ఏదైతే వికలాంగులకి ఎప్పుడు కూడా మా పార్టీలో ప్రాధాన్యత ఉండే బాధ్యత కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో ఎప్పుడు జరుగుతుంది. దాంట్లో మంచి మనసు, మంచి నాయకుడు మా రమేష్ అన్న నాయకత్వంలో ఈవేళ పాలాభిషేకం చేసి ఈవేళ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. పెద్దలు రమేష్ అన్న గారిని మాట్లాడమని కోరుతున్నాం.